ఈరోజు పోతన కాలనీ నందు 65వ బ్లాక్లో 908, 907, ఇంకోటి కూడా అట్లే ఉంది సేమ్ 910. ఈ 65వ బ్లాక్లో ఈ 3 కోటర్లు ఉన్నాయి. ఈ 3 కోటర్లు మరియు బయట కూడా పరిసరంలో కూడా అంతా మొత్తము పాడైపోయి ఉన్నది. రూఫ్ ఫాల్ అయింది. రూఫ్ ఫాల్ అయిపోయి ఇతను ఓవర్మెన్ చేస్తాడు. ఇతనికి దెబ్బ కూడా తగిలింది. ఈ దెబ్బ కూడా తగిలింది. పాపం చాలా గాయం బాగైంది. స్లాబ్ మొత్తము బెడ్రూమ్ ఎంత ఉన్నదో అంతవరకు ఒకటేసారి ఆ స్లాబ్ అనేది ఫాల్ అయిపోవడం వల్ల ఆయనకు దెబ్బలు తగిలింది. ఆయన తొందరగా ఇంకా తప్పించుకున్నాడు కాబట్టి మేజర్ కాలేదు. ఆ సమయంలో చిన్నపిల్లలు ఉంటే మాత్రము సీరియస్ అంటే సీరియస్గా ఉండేది ఉండే ఇప్పుడు పరిస్థితి. దయచేసి యాజమాన్యానికి ఒకటి Singareni collieries employees union CITU విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ప్రైవేటు వాళ్లకు లక్షలాది రూపాయలతోటి కేటాయించుకుంటూ వాళ్లకు మంచి మంచిగా సవలతులు ఏర్పాటు చేస్తారు. అదే సింగరేణి కార్మికులకు మాత్రం ఏదైనా ఉండడానికి ఈ యొక్క సౌకర్యాలు మాత్రం బాగాలేవు. కోటర్ల పరిస్థితి మొత్తమే అధ్వానంగా ఉంది. పోతన కాలనీలో కోటర్ల పరిస్థితి మొత్తం అధ్వానంగా ఉంది. మొత్తం అంతా కూలిపోయి పడతా ఉంది. 15వ బ్లాక్ అయితే పనికిరాదు. ఇప్పటికి 4 సార్లు వేసిరు. 15వ బ్లాక్ అయితే అది పనికిరాదు. ఇంకా కూడా కూలిపోతూనే ఉన్నది. రోజు కింద రోజు కింద పోతా ఉంది. వర్షం పడతా ఉంటే 910లో నీళ్లు కారుతా ఉన్నాయి. వర్షం పడ్డంతసేపు వాళ్ళు గంజులు పెట్టుకొని ఉంటా ఉన్నారు. మన యాజమాన్యము సింగరేణి కోటర్ల మీద ఇట్లుంది పరిస్థితి. డీజీఎం సివిల్ గారికి, జిఎం గారికి మేము విన్నవిస్తా ఉన్నాము, దయచేసి ఈ యొక్క సమస్యను పరిష్కరించండి. ఈ కోటర్లు ఏదైతే బాగాలేవో ఈ కోటర్లను అలాట్ చేయవద్దు. అదేవిధంగా మనకు మంచి కోటర్లు ఇవ్వండి. కోటర్లను మంచిగా రిపేర్ చేపియండి. డోర్లు మంచిగా లేవు, కిటికీలు మంచిగా లేవు, బాత్రూమ్లు మంచిగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ ప్రాబ్లం ఉన్నది. అన్నిటికన్నా ముఖ్యమైనది కార్మికుడు నైట్ డ్యూటీ పోయి పడుకుంటే మీద రూపాలైనట్టు, అంటే మనం అండర్ గ్రౌండ్లోనే కాదు ఇంట్లో కూడా సేఫ్టీ లేకుండా అయిపోతా ఉంది. దయచేసి ఈ యొక్క విషయాన్ని జిఎం గారికి విన్నవిస్తా ఉన్నాం. డీజీఎం గారు మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందో. చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు అండి, ముగ్గురు పిల్లలు ఉన్నారు. పాపం తల్లి ఆవేదన వ్యక్తం చేస్తా ఉంది. పిల్లలు స్కూల్ పోయారు కాబట్టి బతికి బయటపడ్డాము. అది మొత్తం రూపాలు అనేది ఇంత లావుతోటి పడ్డది. మా ఆయనకు నడుము మీద పడ్డది కాబట్టి పర్వాలేదు అండి. ఇప్పుడు ఆయన లేచి చూడగలుగుతున్నాము. తల మీద పడితే ఇట్లా తల పగిలిపోతే మాకెవరు దిక్కు? పైసలు ఇస్తే మేము ఏమన్నా పచ్చడి చేసుకోమంటారా? మాకు మనిషి ముఖ్యము. మేము కోటర్లో ఉన్న కాడ కూడా మాకు మనిషికి సేఫ్టీ లేకుండా ఉంటుంది. యాజమాన్యాన్ని దుమ్మెత్తిపోతా ఉన్నారు. ఎందుకంటే ఇట్లా చేస్తా ఉన్నారు? లక్షల రూపాయలు ఎవరెవరికో దారాదత్తం చేస్తా ఉన్నారు. మనకు మాత్రం ఏం లేవు.
కోట్ల రూపాయలు ఖర్చులు పెడతా ఉన్నారు. కార్మికులు కూడా సేఫ్టీ చూడాలి కదండి. దయచేసి Singareni collieries employees union CITU ద్వారా ఇది రాబోయే రోజులలో తీవ్ర ఆందోళన చోటు చేసుకుంటుందని చెప్పేసి పోతన కాలనీ వాసులతో జిఎం ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమానికి తెరలేపుతామని చెప్పేసి దయచేసి జిఎం గారు ఇప్పటికైనా మీరు స్పందించండి. వెంటనే స్పందించి ఈ యొక్క దాన్ని ఏదైతే కోటర్లు, ఇది ఒక్కటే బ్లాక్ కాదు, ఇట్లా బ్లాక్లు ఇంకా ఉన్నాయంట వీళ్ళు చెప్తా ఉన్నారు, కానీ ఈ ఒక్కటే బ్లాక్ కాదు. మీకు ఇప్పుడు ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, ఒకసారి చూడండి. మీరు దయచేసి ఖచ్చితంగా రెస్పాండ్ కాండి. ప్రాణాలు పోయిన తర్వాత మనం ఏం చేసేది లేదు సార్. మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. మనిషిని మనం ఎట్లా చేసినా కూడా పైసలు ఎంత ఖర్చు పెట్టినా తీసుకురాలేము. డబ్బులు ఎంత ఖర్చు పెట్టినా మనిషి ప్రాణం రాదు. 2 గంటలకు జరిగిందా? అప్పుడు ఇతను ఒక్కడే ఉన్నాడా ఇంట్లో?
బెడ్రూమ్లో ఆయన ఉన్నాడు, హాల్లో ఈమె వండుకున్నది.
బెడ్రూమ్ లో ఆయన పడుకుని లైట్ చేసి వచ్చి ఈమె ముందు రూమ్లో పని చేస్తాంది. ఇట్లా శబ్దం వచ్చే వరకు ఉరికిపోయి తీసుకొని వచ్చింది, తొందరగా లాక్కొని వచ్చింది.
ఇప్పుడు నువ్వు హాస్పిటల్ పోయేసి వచ్చినావు ఆల్రెడీ.
లేకుంటే మీద పడు.
సార్ చూడండి సార్, పరిస్థితి ఇట్లా ఉంది సార్, దయచేసి మీరు రెస్పాండ్ కావాలని మేము కోరుతా ఉన్నాము. ఇప్పటికీ సంవత్సరం నుంచి ఈ పడతనే ఉన్నాయట.
ఇప్పటికైనా మంచిగా మరి 4 సంవత్సరాలు 4 సంవత్సరాలు
ఎవరు
903, 903.
చెప్పు.
903 అన్న 903 4 సంవత్సరాలు అవుతుందట రూపడి. అది అట్లనే ఉంటది, రోజు ఇంత దుమ్ము పడతా ఉంటది, పూరాల కళ్ళలో పడుతుంది అని చెప్పేసి ఈయన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు.
వాళ్ళకు పాప ఉన్నది, చిన్న పాప.
వీళ్ళకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, వీళ్ళ పరిస్థితి ఇట్లా ఉన్నది. ఏదైనా ఉంటే మొత్తము నాశనం అయిపోతా ఉన్నది. సంవత్సరాల తరబడి జిఎం ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వస్తా ఉన్నది.
నీది చెప్పేదా?
మెయిన్ ప్రాబ్లం ఏంది?
నాకు ఇప్పుడే నీది చెప్పేదా?
బయట పడుతుంది, చిన్న పిల్లలు కూర్చొని ఆడతారు.
నీ క్వార్టర్ నెంబర్ చెప్పు చెప్పేదా?
ఇక్కడ పడుతుంది
అదే అదే
మా మీద లెక్క లొల్లి పెడతావా?
ఇప్పుడు ఎక్కడ పడతాను,
చూసి చూసి చెప్పుకున్నాం, చెప్పు.
నీ క్వార్టర్ నెంబర్ చెప్పి
చెప్పమ్మా.
మేము కూడా మాకు కూడా అట్లనే ఉంటే మేము కూడా కంప్లైంట్ ఇచ్చినాం.
చెప్పు, నీది ఎన్ని సంవత్సరాలు అయిందో?
మీరు వచ్చి వేయలేదు, మాకు చిన్న పాప ఉందని మేమే చేయించుకున్నాం.
చూసి చూసి చేపించుకున్న చిన్న పాప ఉన్నది.
బయట కూడా అట్లనే ఉంది. మాదంతా అందరు చిన్న పిల్లలు ఉన్నారు, ఎప్పటికి బయటనే ఆడుకుంటుంటారు.
ఎప్పటికీ కూర్చొని ఆడతారు వాళ్ళు బయట.
4 సంవత్సరాలు అవుతుంది అది.
ఆ
4 సంవత్సరాల నుంచి కూడా అట్లే ఉంది.
ఎప్పుడు అడిగినా సున్నాలు వేసేటప్పుడు చేస్తారు, సున్నాలు వేసేటప్పుడు చేస్తారు అని అంటారు.
4 సంవత్సరాలు పట్టినారా? ఇచ్చి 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 తప్పుడు.
సున్నాల కున్నుకి రూపు దీనికి చేసుకోవడానికి ఏం సంబంధం?
సున్నాలు వేసేదాకా ఇక అట్లనే ఉంటదా?
అంటే చున్నం వేస్తే కనిపిస్తుంది కదా సింగరేణి మంచిగా పని చేసింది.
అదే
ఆ పాల తెలియదు, ఎక్కడ ఏం పని జరుగుతుంది అవే తెలియదు. ఆ సింగరేణికి చున్నం చేసి ఇచ్చినాం చాలు. ఎవరు ఎక్కడ పడితే పడని, వాళ్ళకి ఏమైతుంది? వాళ్ళు మంచి చేసిన కూర్చుని ఉంటే చాలు. మన ఆయన బాయిలో దుబ్బతోనే పని నడుతుంది, వాళ్ళకేంది?
చిన్న పిల్లలు ఉన్నారా, ఎప్పటికి బయటనే ఆడుకుంటారు పిల్లలు.
ఆయనకు ఒకసారి ప్రమాదం జరిగింది కాబట్టి అట్లనే భయం పెట్టింది.
ఒకరోజు డ్యూటీ పోకుండా ఊరుకుంటారా? తీసేస్తారనే పొగ అంటారు. మరి ఇట్లా ప్రాబ్లం వాళ్ళకి తెలుసా? ఇప్పుడు ఎవరైనా వచ్చి చూస్తారా? మరి ఈ వేస్ అవుతుంది ఆరేస్ అని కాదు ప్రాబ్లం. మా చిన్న పాపను మీరు ఇప్పుడు వచ్చినాక చూడండి, ఆ చిన్న పాప అసలు లేవకపోయేది. మా టెన్షన్ అదే.
చిన్న పిల్లలు.
ఆరోగ్యం ఫస్ట్ అని మా పాప అసలు.
ఎంతరా బ్లాక్ నెంబర్ ఎంత?
65.
65 బ్లాక్.
908 క్వార్టర్ ఆయన పడుకున్నాడు. నైట్ డ్యూటీ చేసి వచ్చి పడుకుంటే మొత్తం నడు మీద పడ్డదట ఆయన.
నైట్ డ్యూటీ చేసి పడుకున్నాడా? నడు మీద పడ్డదా?
నడు మీద పడ్డది.
ఎవరికైనా ఏమైనా ఇంకే ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు ఆయన?
ఆయనకే తాకింది. ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడు, మన డిస్పెన్సరీ.
ఏ హాస్పిటల్? డిస్పెన్సరీలో ఉన్నాడా? ఇది పరిస్థితి.